Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో తొంభై ఎనిమిదో కీర్తన మనం చదువుకుందాం. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈరోజు బైబిల్ స్టడీ మనం నేర్చుకుందాం. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలగజేసి ఉన్నది. యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచి ఉన్నాడు. ఇజ్రాయేలు సంతతికి తాను చూపిన కృపా విశ్వాసతలను ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు. బూదిగంత నివాసులందరూ మన దేవుడు కలగచేసిన రక్షణను చూచిరి. సర్వజనులారా, యెహోవాను బట్టి ఉత్సాహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. సితార స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి. సితార తీసుకొని సంగీత స్వరముతో గానము చేయుడి. బూరలతోనూ కొమ్మల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోష ధ్వని చేయుడి. సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషించునుగాక, లోకమును దాని నివాసులను కేకలు వేయుదురుగాక. ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునట్లుగా కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక. భూమికి తీర్పు తీర్చుటకై నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును తీర్చుటకై న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. ఈ మాటలు మనం ఇప్పుడు విన్నాము కదా. ఎందుకంటే మనమంట సంతోషముతో సితార తీసుకొని ఆయనంట మన రాజులకు రాజైన ప్రభులకు ప్రభు అయిన ఆ దేవుణ్ణి మనం ప్రార్థించాలి. అదే సంతోష గానములతో సితార మండలముతో క్రొత్త పాటలు కూడా పాడాలంట. ఆయన సన్నిధిలో మన కంఠధ్వనులు ఎత్తి మనము ప్రార్థించాలి. అట్లాగనే మనము క్రొత్త పాటలు పాడాలి, ఆయన్ని మహిమపరచాలి అన్న విధముగా చూస్తున్నాం. ఆయన సన్నిధి అంట నదులైతే చప్పట్లు కొడుతున్నాయంట. మనమైతే ఆ నదుల్ని ఎలా చూస్తాం? వాటి యొక్క పొంగు ద్వారా మనం చూస్తాం. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆ యొక్క దానితో చప్పట్లు కొట్టును అని, చెట్లు ఆకులు కూడా చప్పట్లు కొట్టును అని బైబిల్లో రాయబడి ఉన్నది. అట్లాగనే ప్రతి ఒక్కటి కూడా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాయి. భూమి కంట దేవుడు త్వరలో తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై, ఆయన న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చుటకై యెహోవా అంట వస్తూ ఉన్నాడంట. ఏం చేస్తూ ఉన్నాడు అంట అంటే ఎలా మనల్ని ర ఆయనకు ప్రార్థించిన ప్రతి ఒక్కరిని అయితే దేవుడు రక్షిస్తాడు. ఆయన మాట వినక, ఆయన ఆజ్ఞలు గైకొనక ఎవరి ఇష్ట ప్రకారంగా వారు జీవిస్తారో వారికైతే లోకమునకు ఈ యొక్క ప్రపంచమునకు కూడా ఆయనంట తీర్పు తీర్చే దేవుడంట. ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తాడంట. మనమంట కొత్త కీర్తనలు అంటే క్రొత్త పాటలు మనం పాడాలంట. ఆయన దక్షిణ హస్తం, పరిశుద్ధ బాహువు ఆయన మనకు విజయము కలగజేస్తాడంట. అంతే కదా, మనము కొన్నిసార్లు ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే అబ్బా తండ్రి నాయనా అని మనము మొర్ర పెడతామో వెంటనే ఆయన దక్షిణ హస్తముతో మనల్ని రక్షించే దేవుడు. అదే వచనం ఇక్కడ అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క భావము మనము గ్రహిస్తున్నాము. అన్యజనుల ఎదుటంట నీతిని బయలుపరిచి ఉన్నాడంట. మనము అన్యజనులమే. ఇజ్రాయేల్ సంతతికి తాను చూపిన కృప విశ్వాసతలను ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. బూది గంత నివాసులందరూ మన దేవుడు కలగచేసిన రక్షణ చూసిరంట. ఈ రోజున తండ్రి నాయనని మనల్ని రక్షించబట్టే కదా ఆయనకు మనం ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ యొక్క వచన భావములే అవి అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే నిజమైన దేవుడు ఎవరో కూడా మనము గుర్తెరగగలిగాం. మన కనులతో మనం చూడగలుగుతూ ఉన్నాం. సర్వజనులారా యెహోవాను బట్టి ఉత్సాహించుడి అంట. ఆర్భాటంతో సంతోష గానము చేయుచు కీర్తనలు పాడాలంట. మనల్ని రక్షించిన ఏకైక దేవుడు మన దేవుడు కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా క్రొత్త పాటలు పాడుతూ మన కంఠధ్వనులు ఆయనకి వినపడుతూ మనం ప్రార్థిస్తూ పాటలు పాడుతూ స్తుతియాగం చేస్తూ మనం ఆయన మహిమపరుస్తూ ఉండాలి. అదే ఆయన మనతో ఎల్లప్పుడూ కూడా కోరుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో ఆయన అంట నీ వైపు చూస్తూ ఉంటాడంట. నా బిడ్డలు దేని కొరకు ప్రార్థిస్తున్నారా, వారికి జవాబు ఇవ్వాలి అని. అంతే. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉండాలి. అర్థమైందా ఈ వచనాలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.